సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలు. జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలు.
సోదరులారా, రేపు ఇరవై ఆరు నవంబరు భారత రాజ్యాంగ డెబ్బై ఆరో దినోత్సవ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించేందుకు వికారాబాద్ జిల్లా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, అంబేద్కర్ కమిటీ సంఘాల ఆధ్వర్యంలో, అట్లాగే మహజన డిఎస్పి, అట్లాగే ప్రజా సంఘాలు, అంబేద్కర్ సంఘాలు, అన్ని సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి, డిఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి ఘనంగా నిర్వహించేందుకు కృషి చేయాలని చెప్పేసి, అట్లాగే ఆదేశాలు జారీ చేసి ప్రతి పాఠశాలలో ఘనంగా నిర్వహించాలని చెప్పేసి ఈరోజు ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఈరోజు అమలుపరుస్తామని చెప్తున్న ప్రభుత్వాలు భారత రాజ్యాంగాన్ని ఈరోజు అంత గట్టిగా అమలుపరచకుండా, విద్యార్థులకు భారత రాజ్యాంగం యొక్క ప్రత్యేకతను వివరించకుండా, ఆ యొక్క పీఠికను ఏదో నామమాత్రంగా నిర్వహించి ఈరోజు ప్రజా వ్యతిరేక విధానాలు కానీ, విద్యార్థులకు వ్యతిరేక విధానాలు కానీ ఈరోజు విద్యార్థులకు చెప్పించే ప్రయత్నం ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది. అందుకనే ఈరోజు విద్యార్థుల చైతన్యానికి, విద్యార్థుల విజ్ఞానానికి ఉపయోగపడని విషయాలను ఈరోజు రియాటిచ్చి ఏదైతే ప్రభుత్వం చెప్పిస్తున్నదో దానికన్నా ప్రభుత్వం ఈరోజు అంబేద్కర్ యొక్క ఆశయాలను అయినటువంటి భారత రాజ్యాంగం యొక్క కృషిని, ఆయన యొక్క ఆశయాలను ఈరోజు అమలుపరచాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. ఈ యొక్క ఆ దిక్సూచే ఈ విద్యార్థుల యొక్క భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది. మనిషి జీవితానికి యొక్క కృషి ఉపయోగపడుతుంది, మనిషి ఎదుగుదలకు ఉపయోగపడుతుంది, మనిషి ఆర్థికంగా ఉపయోగపడుతుంది. ఈరోజు ఆర్థిక సామాజికంగా ఎదగడానికి భారత రాజ్యాంగం ఉపయోగపడుతుంది. ఈ యొక్క అంశాలను ప్రతి మండల కేంద్రాల్లో, గ్రామాలలో, గ్రామ పంచాయతీ సెక్రటరీల దగ్గర నుంచి మున్సిపల్లో ఉన్న ప్రతి వార్డు సభ్యుల నుంచి అన్ని పంచాయతీలలో, ఆఫీసులలో, పాఠశాలల్లో, కాలేజీలలో నిర్వహించాలని చెప్పి ఈరోజు మేము పెద్ద ఎత్తున ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఏదైతే అంబేద్కర్ వాదులు, మేధావులు, అంబేద్కర్ యొక్క అభ్యుదయవాదులు ఏవైతే ఉన్నారో వారందరూ రేపు ఈరోజు అంబేద్ అంబేద్కర్ స్టాచ్యూ ఎన్నపల్లి దగ్గరకు వచ్చేసి ఉదయం పది గంటలకు వచ్చేసి ఈరోజు నివాళులు అర్పించేసి భారత రాజ్యాంగం యొక్క పీఠికను ఈరోజు మనం పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించాల్సిన అవసరం ఉన్నది. భారత రాజ్యాంగ దినోత్సవం ఏదైతే డెబ్బై ఆరవ దినోత్సవం ఉన్నదో దీన్ని ప్రతి ఒక్కరూ అందరికీ అన్ని కులాలకు మతాలకు అతీతంగా ఈరోజు ప్రతి ఒక్క వర్గం ఈరోజు దళితులనే కాకుండా అన్ని వర్గాల ప్రజలు ఈరోజు భారత రాజ్యాంగాన్ని కాపాడుకున్న బాధ్యత ఈరోజు మన దేశం పైన ఉన్నది. కాబట్టి అందరూ విచ్చేసి రేపు కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను.
డెబ్బై రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా రేపు నవంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు రాజ్యాంగ దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకోబోతున్నాం. అందులో భాగంగా వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి దళిత సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలోన ఈరోజు అందరం దళిత ప్రతినిధులు, అంబేద్కర్ సంఘాలు, వివిధ సంఘాల నాయకులందరూ కూడా జిల్లా కలెక్టర్, వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ గారిని కలవడం జరిగింది. డిఈఓ గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి రాజ్యాంగ దినోత్సవాన్ని జిల్లాలో ఘనంగా నిర్వహించాలి. ఈ సందర్భంగా విద్యార్థులకి పాఠశాలల్లో, కాలేజీలో, యూనివర్సిటీ స్థాయిలలో వాళ్ళందరికీ కూడా రాజ్యాంగ పీఠికను చదివి వినిపించడంతో పాటు రాజ్యాంగం ప్రయారిటీని, అంబేద్కర్ చరిత్రని, అంబేద్కర్ ప్రయారిటీని అంతా కూడా వివరించాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈరోజు అధికారులు కూడా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా డైరెక్షన్స్ జిల్లా వ్యాప్తంగా ఇస్తామని చెప్పడం జరిగింది. వారితో పాటు గ్రామాల్లో కూడా ఇప్పుడు ఉన్నటువంటి పంచాయతీలు లేరు కాబట్టి గ్రామ కార్యదర్శుల ద్వారా గ్రామాలలో కూడా కార్యదర్శులు ఖచ్చితంగా అంబేద్కర్ రాజ్యాంగానికి సంబంధించినటువంటి ప్రయారిటీని వివరించాలని చెప్పి కూడా వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, అట్లాగే వాళ్ళు డిఈఓ గారు అందరు కూడా, మున్సిపల్ కమిషనర్ గారు అందరు కూడా సానుకూలంగా స్పందించారు. స్పందించినందుకు మా దళిత సంఘాల ఐక్య కార్యాచరణ వికారాబాద్ జిల్లా తరఫున వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, రేపు వికారాబాద్ జిల్లా కేంద్రంలోని ఎప్పుడైతే ఇక్కడ పెద్ద జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఎన్నెపల్లి చౌరస్తాలో ఉన్న విగ్రహం ఏదైతే ఉందో కాంస్య విగ్రహం కాడికి అందరు కూడా రేపు పది గంటల వరకు చేరుకొని దళిత సంఘాల నాయకులు, దళిత నాయకులు, దళిత మేధావులు, అభ్యుదయవాదులు అందరూ కూడా ఇక్కడ వచ్చి పొద్దున పది గంటలకి రాజ్యాంగ దినోత్సవాన్ని కూడా రేపు ఘనంగా నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ, ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. భారత రాజ్యాంగం చాలా ప్రాధాన్యతతో కూడినటువంటిది మన భారతదేశంలో ఉంది కాబట్టి కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, లింగ భేదాలకు అతీతంగా అందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి దళిత సంఘాల ఐక్య కార్యాచరణ తరఫున పిలుపునిస్తున్నాం. జై భీమ్.
ఐక్య వేదిక ఆధ్వర్యంలో నవంబర్ ఇరవై ఆరు భారత రాజ్యాంగము ఆమోదం పొందిన రోజు. రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పనిచేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ పరిషత్తులో ప్రవేశపెట్టి ఆమోదం పొందిన రోజు. ఈ యొక్క భారత రాజ్యాంగం ద్వారానే ఈ దేశం నిర్మాణమైంది కాబట్టి దేశంలో ఉన్న ప్రతి పౌరునికి రాజ్యాంగం తెలియాలి. కాబట్టి రాజ్యాంగ ఆమోదాన్ని అధికారికంగా ప్రతి పాఠశాలలో, ప్రతి గవర్నమెంట్ దగ్గర ఈ యొక్క కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించాలని చెప్పి మన వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారిని కలెక్టర్ గారిని మెమోరాండం ఇచ్చి కోరడం జరిగింది. అదేవిధంగా DO గారు కూడా ఈ మెమోరాండం ఇచ్చి ఆమె తెలియజేయడం జరిగింది. అదే ఎందుకు అవసరం అంటే, ఈ దేశంలో మనం ఏ పని చేయాలన్నా, ఏ కార్యక్రమం చేయాలన్నా, నిర్వహణ ఏదున్నా భారత రాజ్యాంగం ద్వారా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ నుంచి భారత రాజ్యాంగాన్ని ప్రతి పౌరుని తెలియజేయాలి. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వాలు దీన్ని అధికారికంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలి. అదేవిధంగా భారత రాజ్యాంగ పీఠికను కూడా ఇంతకు ముందు మేము చాలాసార్లు మెమోరాండం ఇవ్వడం జరిగింది. మనకు ప్రేయర్ చేసేటప్పుడు ఈ యొక్క భారత రాజ్యాంగ పీఠికను కూడా చదివించాలని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇక నుంచైనా సరే ఈ యొక్క ప్రభుత్వాలు ఈ యొక్క రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని పండుగలాగా నిర్వహిస్తారని చెప్పి కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం.
నవంబరు నాడు భారత రాజ్యాంగం ఆమోదించిన రోజు కాబట్టి వికారాబాద్ జిల్లాలో అన్ని గ్రామ పంచాయతీల్లో కానీ, ప్రభుత్వ పాఠశాలలు కానీ, ప్రభుత్వ కార్యాలయాలు కానీ నిర్వహించాలని చెప్పి ఈరోజు వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ సంఘాలు కానీ అన్ని వికారాబాద్ జిల్లాల కమిటీలు అన్ని అన్ని వచ్చి వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. అదేవిధంగా భారత రాజ్యాంగము మన దేశానికి ఒక దిక్సూచి. ఆ దిక్సూచి అనేదే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము దాన్ని ప్రభుత్వ రా భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసే పరిస్థితిలో ఉన్నది. భారత రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నది. ఆ భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటే తప్ప మన దేశ ప్రజలందరూ బతకలేరని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం మనువాద సిద్ధాంతాన్ని తీసుకురాబోతుంది. ఈ ప్రభుత్వ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఏం నేర్పుతున్నది ఈరోజు? భారత రాజ్యాంగం నేర్పుతుందంటే జాతకాలు, మనువాద సిద్ధాంతాలు నేర్పే పరిస్థితి ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోకపోతే మన భారతదేశంలో పౌరులకందరికీ ప్రమాదం పొంచి ఉంది. ఈ యొక్క కార్యక్రమం సందర్భంగా సెంట్రల్ గవర్నమెంట్ మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ భారత రాజ్యాంగ రాజ్యాంగాన్ని కాపాడుతూ ఈ యొక్క దేశంలో ఉన్న ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
రేపు భారత రాజ్యాంగ దినోత్సవం. భారత రాజ్యాంగాన్ని రాయడానికి రెండు సంవత్సరాల పదకొండు రో రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. అయితే దీన్ని ఏమైందంటే భారత రాజ్యాంగం అంటే ఎవరికి తెలుస్తలేదు. డిగ్రీ పీజీలు చేసిన విద్యార్థుల గిటంగా రాజ్యాంగంలోని విషయాలు ఎవరికి తెలుస్తలేవు. అధికారికంగా ప్రభుత్వము ఒక జీవో జారీ చేసింది. భారత రాజ్యాంగం ఆమోదించిన రోజును అధికారికంగా నిర్వహించాలని ఒక జీవోని జారీ చేస్తే ఉన్నత అధికారులు ఏం చేస్తున్నారంటే దాన్ని ఏమాత్రం గిటంగా పట్టించుకోకుండా దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. కాబట్టి మేము ఈ రోజు కలెక్టర్ గారిని, డిఈఓ గారిని కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. భారత రాజ్యాంగ పీఠికను కంపల్సరీ ప్రతి గవర్నమెంట్ కార్యాలయాలలో, విద్యా సంస్థలలో ఖచ్చితంగా ప్రేయర్ లాగా రోజు దాన్ని పాటించాలని వాళ్ళకు తెలియజేయడం జరిగింది. దీన్ని అధికారికంగా నిర్వహించడానికే కలెక్టర్ గారు, DO గారు గిటంగా సానుకూలంగా ప్రతి స్పందించారు. కాబట్టి భారత రాజ్యాంగంని ప్రతి ప్రభుత్వంలో, ప్రభుత్వ పాఠశాలలో ఒక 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 సబ్జెక్టుగా తీసుకొచ్చి మొత్తం రాజ్యాంగాన్ని డిగ్రీ వరకు పూర్తిగా దాంట్లో ఒక సబ్జెక్టుగా అంతర్లీనం చేసి పొందుపరచాలని మేము వివిధ సంఘాల, అంబేద్కర్ సంఘాలు కానీ, శివాజీ సంఘాలు కానీ అన్ని ఆధ్వర్యంలోనూ మేము కోరుతున్నాము. దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వము దృష్టికి తీసుకెళ్ళి.
सभी मेरे भाइयों को, टाइगर कृष्णा जी को, रामचंद्र जी को, रमेश जी को, आनंद जी को और जितने भी यहाँ पर सभी लोग लीडर यहाँ पर आए हुए उन सभी को मेरा नमस्कार। और मैं ये एन्नापल्ली के चौरस्ते से ये बोलना चाह रहा हूँ, जो मुस्लिम मेरे भाई जो अभी नहीं आए, कल जो सेवेंटी सिक्स कॉन्स्टिट्यूशन डे है वो प्रोग्राम को सक्सेसफुल करने के लिए यहाँ पर जो मेरे भाई हैं उन सभी को सलाम करते हुए उन लोगों को यहाँ पर मैं आमंत्रित करता हूँ। और वो यहाँ पर इस फंक्शन को आके बहुत जोश और होश से ये फंक्शन के चार चांद लगाए और इस अंबेडकर जी के जो अठहत्तर कॉन्स्टिट्यूशन डे में है उस टाइम पे यहाँ पर आके सब लोग मौजूद रहने के लिए उन लोगों को मैं आमंत्रित करता हूँ और धन्यवाद। Thank you.